మా వీడియో మీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. మా మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీ అందరికీ హ్యాపీ దీపావళి.
నటుడు సుదేవ్ నాయర్ దేవర సినిమా షూటింగ్లో junior NTR professionalism, down to earth స్వభావంపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. పెద్ద నటులతో పనిచేసిన అనుభవాలను కూడా పంచుకున్నారు. ఎన్టీఆర్ గురించి సుదేవ్ నాయర్ చేసిన షాకింగ్ కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. నటుడు సుదేవ్ నాయర్ తాజాగా యూట్యూబ్ ఛానెల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో జూనియర్ ఎన్టీఆర్, మమ్ముట్టి, Pawan Kalyan, Saif Ali Khan లాంటి సీనియర్ నటుల గురించి పలు ఆసక్తికర విషయాలు పంచుకున్నాడు. పెద్ద స్టార్లతో నెగటివ్ క్యారెక్టర్లు పోషించడం చాలా కష్టమైన పని అని, మొదట్లో భయం వేసేదని అతడు తెలిపాడు. మమ్ముట్టితో చేసేటప్పుడు బాగా తడబడ్డానని, ఆయన నన్ను కూల్ చేసి, ఓన్లీ క్యారెక్టర్గానే తనను ఊహించుకుని నటించు అనేసరికి సులువుగా పని చేయగలిగానని అతడు అన్నాడు. అలా నెమ్మదిగా పెద్ద నటులతో పని చేయడంలో అలవాటు పడ్డానని సుదేవ్ నాయర్ అన్నాడు. జూనియర్ ఎన్టీఆర్ చాలా డౌన్ టు ఎర్త్ అని, ఆయనతో మాట్లాడటం చాలా సులభమని సుదేవ్ తెలిపాడు. దేవర చిత్ర షూటింగ్ సమయంలో ఉదయం జిమ్లో ఎన్టీఆర్తో కలిసి వర్కవుట్ చేసేవాడని, ఆ సమయంలో ఆయన చాలా క్యాజువల్గా, ఫ్రెండ్లీగా ఉండేవారని సుదేవ్ నాయర్ వెల్లడించాడు. తాను వర్కవుట్ చేస్తుండగా కూడా ఎన్టీఆర్ బై చెప్పి వెళ్లేవారని, ఇది గొప్ప నటుల నుంచి నేర్చుకోవాల్సిన విషయమని అతడు తెలిపాడు. ఎన్టీఆర్ తన వ్యక్తిగత ట్రైనర్తో ఉదయం జిమ్లో ట్రైనింగ్ చేసేవారు. సాధారణంగా తాను జిమ్కు వెళ్లేసరికే ఎన్టీఆర్ అప్పటికే అక్కడ ఉండేవారని సుదేవ్ నాయర్ చెప్పాడు. Saif Ali Khan కూడా అప్పుడప్పుడు జిమ్లో కలిసేవారని పేర్కొన్నాడు. పవన్ కళ్యాణ్తో ఎక్కువ సమయం గడపలేకపోయానని, ఆయన చాలా బిజీగా ఉండేవారని సుదేవ్ నాయర్ తెలిపారు. ఓజీ ఇంటర్వెల్ బ్లాక్ సీన్ కూడా మొదటిగా తన సన్నివేశాల చిత్రీకరించి పూర్తి చేశారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్తో కొన్ని సీన్స్ షూట్ చేయాల్సి వచ్చిందని, ఆ సమయంలో పవన్తో సరిగ్గా మాట్లాడలేకపోయానని చెప్పాడు. Pawan Kalyan కూడా రిజర్వ్డ్గా ఉంటారని సుదేవ్ నాయర్ పేర్కొన్నాడు. దేవర సెట్స్లో ఎన్టీఆర్ ప్రొఫెషనలిజం గురించి సుదేవ్ నాయర్ ప్రత్యేకంగా ప్రస్తావించాడు. ఒక యాక్షన్ సీన్ రిహార్సల్ చేస్తున్నప్పుడు ఎన్టీఆర్ వచ్చి చూసి ఒక్క టేక్లోనే పూర్తి చేశారని అన్నాడు. ఒక క్లిష్టమైన ఫైట్ సీన్లో తాను ఎన్టీఆర్ పైకి దూకి కత్తితో దాడి చేయాల్సి ఉండగా మాస్టర్ తనను వెనుకకు దూకమని చెప్పారు. అప్పుడు ఎన్టీఆర్ don't worry bro, నేను మేనేజ్ చేసుకుంటా అని చెప్పారు. రిహార్సల్లో ఒకసారి పడిపోయినప్పటికీ అసలు టేక్లో అద్భుతంగా చేశారని ఎన్టీఆర్ను సుదేవ్ నాయర్ ప్రశంసించారు. అడవిలో జరిగే ఫైట్ సీన్లో ఎన్టీఆర్ ఎటువంటి డూప్ను ఉపయోగించలేదని, ఒక్క టేక్లోనే చేశారని కొనియాడాడు. ఎన్టీఆర్ సెట్లో చాలా ఫోకస్గా ఉంటారని, జిమ్లో మాత్రం రిలాక్స్గా, క్యాజువల్గా ఉంటారని వివరించాడు. ఆయన చాలా ఫ్రెండ్లీ, సులువుగా కలవచ్చని సుదేవ్ నాయర్ అన్నాడు. Saif Ali Khan సెట్లో సరదాగా ఉంటారని, జోకులు వేస్తూ అందరినీ నవ్విస్తారని చెప్పాడు. మొత్తంగా జూనియర్ ఎన్టీఆర్ ఒక బ్రిలియంట్ యాక్టర్, ఆయన డ్యాన్స్లో ఎవరూ సాటిరారని సుదేవ్ నాయర్ ప్రశంసలతో ముంచెత్తాడు. సుదేవ్ నాయర్ వ్యాఖ్యలు జూనియర్ ఎన్టీఆర్ వృత్తి నైపుణ్యాన్ని, ఒదిగి ఉండే స్వభావానికి అద్దం పడతాయి. దేవర చిత్ర షూటింగ్లో ఎన్టీఆర్ చూపిన అంకితభావం, స్నేహపూర్వక ప్రవర్తన అభిమానులకు మరింత దగ్గరయ్యేలా చేస్తాయి.